మీకు అర్జెంటుగా జాబ్ కావాలా? అయితే వెంటనే అయితే అప్లై అయితే చేసుకోండి. హెచ్డిబి ఫినాన్షియల్ సర్వీస్ నుంచి లేటెస్ట్గా వాల్కెన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. జస్ట్ మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయితే చాలు, ఖచ్చితంగా మీకు అయితే జాబ్ ఆపర్చునిటీ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. టోటల్గా వేకెన్సీ వచ్చేసి రెండు వందల ప్లస్ వేకెన్సీ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. Entire A P and Telangana candidates ఎవరైనా కానీ ఈ జాబ్కి అప్లై అయితే చేసుకోవచ్చు. సో అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అయితే ఇంటర్వ్యూకి అయితే వచ్చేవైతే ఉండాలి. సో ఇంటర్వ్యూకి వచ్చేటువంటి ప్రతి అభ్యర్థి కూడా తమ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అనేది ఖచ్చితంగా తీసుకురావాలని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక జాబ్ రోల్ చూసుకున్నైతే మనకు సేల్స్ ఎగ్జిక్యూటివ్ అలాగే హోమ్ లోన్కి సంబంధించినటువంటి జాబ్ రోల్ కింద వీళ్ళైతే హైరింగ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఏవైతే వీళ్ళకైతే బ్రాంచెస్ అయితే ఉంటాయో ఆ బ్రాంచెస్లో మీరు అనేది వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సో టోటల్గా రెండు వందల ప్లస్ వేకెన్సీ అయితే రిలీజ్ చేశారు. ఓన్లీ వాల్కెన్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. స్టార్టింగ్ శాలరీ చూసుకున్నైతే మనకు పదహైదు వేల రూపాయల నుంచి అప్ టు ఇరవై వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఈఎస్ఐ అండ్ పిఎఫ్ కూడా అయితే ఉంటుంది. అలాగే బేసిక్ అలవెన్సెస్ కూడా అయితే హెచ్డిబి ఫినాన్షియల్ సర్వీస్ వాళ్ళు మనకైతే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే పక్కనటువంటి రిచ్చినటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినైతే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మనకు వీటికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు మనకు ఏప్రిల్ పన్నెండో తారీఖున మనకైతే అఫీషియల్గా అయితే నౌకరీలు అయితే అప్డేట్ అయితే చేశారు. సో వీటికి సంబంధించినటువంటి రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ చూసుకున్నైతే మనకు sales executive will be responsible for outsourcing business, అంటే అవుట్ సోర్సింగ్ సంబంధించినటువంటి బిజినెస్ ఏదైతే ఉందో సో వాటికి సంబంధించినటువంటి వర్క్ అనేది అయితే ఉంటుంది. అలాగే కస్టమర్స్కు మంచి రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మీకు ఎవరైతే టీమ్ లీడర్ అయితే ఉంటారో సో వాళ్ళకి రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయి. సో వాటికి ప్రకారంగా మీరైతే వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో ప్రతిరోజు కూడా మీరు చేసేటువంటి వర్క్ అనేది సో ఖచ్చితంగా మీ టీమ్ లీడర్కి అయితే అప్డేట్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా మనకి ఇక్కడ అయితే ప్రొవైడ్ అయితే చేశారు. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతనే మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మాత్రమే అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఉండాలి. English, Hindi and local language, A language ఉన్నా కానీ మీకు ఖచ్చితంగా లోకల్ లాంగ్వేజ్ అనేది ప్రిఫరెన్స్గా ఎక్కువగా అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. అలాగే selling skills, customer oriented, relationship building అంటే మంచిగా కస్టమర్తో మాట్లాడడం, వాళ్ళ నుంచి మంచి పరిచయాలు పెంచుకోవడం లాంటివి. సో ఇది రిలేషన్షిప్ బిల్డ్ అనేది ఉంటుంది. సో ఈ నెల పదహైదో తారీఖు నుంచి అప్ టు మనకు ఇరవై తారీఖు వరకు మనకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి మనకైతే లొకేషన్ కూడా అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. H D F C Bank Limited, Manish Tech Park, opposite Delight campus, B and C block, first floor and Bamboos and phase two, Gachibowli, హైదరాబాద్లో మనకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి పర్సన్స్ చూసుకుంటే మనకు శ్రీకాంత్ కాడలి అండ్ వెంకటేశ్వర్లు రీజనల్ హెచ్ఆర్ అనేది ఉంటారు. సో ఆ హెచ్ఆర్తో మనకైతే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. వీటికి సంబంధించినటువంటి మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవాలనుకుంటే సో ఇక్కడ మనకు కాంటాక్ట్స్ అయితే నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఆ కాంటాక్ట్స్ నెంబర్స్కి మీరు మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ నుంచి అయితే రిప్లై అయితే వస్తుంది. సో ఇంటర్వ్యూ టైమింగ్ చూసుకుంటే మనకు దాదాపుగా పది గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో వీటికి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ సో వీటికైతే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. సో కంప్లీట్గా మనకు ఆఫీస్ రిలేటెడ్ వర్క్ అనేది ఉంటుంది. సో ఎవరైతే అప్లై చేసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకుంటున్నారో సో ఖచ్చితంగా మీకు ఎటువంటి ఆపర్చునిటీ అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోండి. లాస్ట్ ప్రీవియస్ ఇయర్గా నేను కూడా ఈ హెచ్డిబి ఫైనాన్షియల్లో వర్క్ అనేది చేశాను. సో చాలా మంచి జాబ్ రోల్ అనమాట. సో ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేసుకోండి. ఆల్ the best friends అందరికీ కూడా. ఇక జాబ్ లొకేషన్ చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఏవైతే బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో సో వాటిలో బ్రాంచెస్లో మనకైతే పోస్టింగ్ అనేది కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తారు, హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీస్ వాళ్ళు. సో ఖచ్చితంగా లోకల్లో మీకు జాబ్ కావాలంటే, ఇన్కేస్ మీ ఓన్ డిస్ట్రిక్ట్లో జాబ్ కావాలనుకుంటే సో ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. ఖచ్చితంగా మీకు జాబ్ అనేది వస్తుంది. ఆల్ the best friends అందరికీ కూడా, మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా. సో మీకు ఏమైనా ఇన్కేస్ డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా అయితే రిప్లై.